ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులో నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం ఎట్లా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం చూద్దామండి. దసరా దీపావళి వేళ విశేషంలా అలాగే అక్టోబర్ నెల ఈ మాసం మొత్తం ఎలా ఉందో కర్కట రాశి వారి జాతకం జ్యోతిష్య బలం చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం. కర్కట రాశి వారి జాతకానికి మూడు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి మాత్రం గురుగ్రహ బలం అయితే వీరికి కలిసి రాదండి. వీరి జాతకానికి చాలా వరకు చికాకులు ఉంటాయండి. కానీ మాత్రం ఏ పని చేసినా మాత్రం లాస్ట్ వరకు అయ్యే వరకు అవుతాయండి. తొమ్మిది తొంభై శాతం అయితే పది శాతంలో మాత్రం ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా విద్యా విషయంలో కూడా ఆటంకాలు వస్తుంది. అలాగే శుభకార్య విషయంలో కూడా ఆటంకాలు వస్తాయి. నిరుద్యోగులు కూడా నిరాశాజనకమైన ఫలితాలు ఉంటుంది. కానీ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయితే వారికి కలిసి వస్తుంది. ఫ్యూచర్లో అంటే కొన్ని సంవత్సరాలు కాదండి, కొన్ని నెలలు. వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ అశ్విజ మాసంలో మాత్రం వారు ఆయుధ పూజ చేయటం, అంటే వారు ఏ వృత్తి చేస్తున్నారో అదే ఆయుధం వాళ్ళది, పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మహార్నవమి ఫస్ట్ ఫస్ట్ మొదటి తేదీకి వస్తుందండి. అక్టోబర్ తేదీకి మహార్నవమి రోజు కూడా మాత్రం నవ నవదుర్గ దేవతల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ కర్కట రాశి వారి జాతకానికి చంద్రమహారదశ జాతకం కాబట్టి మంచి ముత్యం ధరించడం చాలా వరకు మంచిదండి. వివాహమైన స్త్రీలు కూడా ధరించవచ్చు, వివాహం కాని స్త్రీలు కూడా ధరించవచ్చు. వివాహమైన స్త్రీలు మాత్రం తాళిబొట్టులో మంచి మంచి ముత్యం ధరించడం చాలా మంచిదండి మంగళసూత్రంలో. వివాహం కాని స్త్రీలు మాత్రం అంగుళీకంలో అంటే మన ఉంగరంలో ధరించడం ధరించడం చాలా వరకు మంచిదండి. అలాగే మాత్రం పురుషులు కూడా ధరించడం చాలా వరకు మంచిది. చంద్రదోషం అనేది తొలగిపోతుంది. చంద్రదోషం తొలగిపోవటం మూలంగా మాత్రం మనసు అనేది స్వచ్ఛంగా ఉంటుంది, మైండ్ అనేది ఫ్రెష్ ఉంటుంది. ఎంత స్ట్రెస్ వచ్చినా ఎంత బాధ వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం మరి ఎక్కడ పోయినా మాత్రం దూరదేశ ప్రయాణం కావచ్చు, విద్య విషయం కావచ్చు, ఆరోగ్య విషయం కావచ్చు, అలాగే సంతాన విషయం కావచ్చు, సంసార విషయం కావచ్చు, వాటిలో ఏమైనా అవంతరాలు, చిక్కులు, చికాకులు, బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరు బియ్యం దానం చేయటం, తెల్లని వస్త్రం ధరించటం, సరస్వతి మాతను పూజ చేయటం, శివుణ్ణి ఆరాధన చేయటం, అలాగే మన బాల బాలికలను సహకారం చేయటం. చిన్నపిల్లలు దేవుళ్లతో సమానం అంటారు. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు మాత్రం చిన్నపిల్లలు దేవుళ్లతో సమానం, వాళ్ళకు మంచి చెడు అనేది తెలియదు కాబట్టి వారికి సహకారం చేయటం చాలా వరకు మంచిది. అలాగే పెద్దల్ని ఆదరించడం చాలా వరకు మంచిది. పెద్దలంటే మాత్రం చాలా వయసులో పెరిగిన వారు మతిమరుపు ఉంటుంది, ఒంట్లో బాగుంటుంది, వారు కూడా చిన్నపిల్లలతో సమానమండి. రెండవ జన్మ వారికి.
కానీ మాత్రం రెండో జన్మ ఎలా అంటే మాత్రం చిన్న ఐదు సంవత్సరాల సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల వరకు చిన్నపిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో అలాగే మాత్రం అరవై సంవత్సరాల నుంచి తొంభై సంవత్సరాలు ఉన్న వారికి చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది, మంకుపట్టు ఉంటుంది. వారిని కూడా ఆదరించడం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చంద్రదోషాలు తొలగిపోతాయి. వివాహ విషయంలో కానీ, ధన విషయంలో కానీ, రుణ విషయంలో కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే మాత్రం ఐదు గవ్వలు పడ్డాయండి. పంచభూతాలు కరెక్ట్ మాత్రం వీరి జాతకంలో ఆకాశం, భూమి, నీరు, నిప్పు, గాలి అన్ని సహకారాలు చేస్తే వీరి జాతక బలానికి. కానీ మాత్రం ఈ పంచభూతాలే దేవుడండి. ముఖ్యంగా పంచభూతాల్లో దేవుడు ఉంటాడు. పంచభూతాలు మనకు కన మనకు దేవుడు కనబడకపోయినా మాత్రం ఇవి మాత్రం ఖచ్చితంగా కనబడతాయి. కొన్ని ఆకాశం మనం కనబడుతుంది, భూమి కనబడుతుంది, నీరు కనబడుతుంది, నిప్పు కనబడుతుంది. కాకపోతే ఒక వాయువు కనబడడు కానీ వినబడతాడు. నాలుగైతే ఖచ్చితంగా కనబడతాయి. వీరికి నేచర్ సహకారం చేస్తుందండి వాతావరణం. ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రంలో కావచ్చు, గ్రామంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, నేచర్స్ ఇబ్బంది పెడుతుంది. కానీ వీరికి నేచర్ సహకారం చేసే అవకాశం ఉంటుందండి. పట్టుదల అధికం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా సైన్స్ ఆలోచన ఎక్కువ ఉంటుందండి. సైంటిస్ట్ రంగం వాళ్ళు కావచ్చు, కంప్యూటర్ రంగం వారు కావచ్చు, టెలిఫోన్ రంగం వారు కావచ్చు, అలాగే కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు రిపేర్ చేసేవారు, తయారు చేసేవారికి అయితే మంచి యోగ బలం ఉంటుంది ఉంటుందండి వీరి జాతక బలంలో. ఇంజనీర్ రంగం ఉంటుంది రంగం వాళ్ళు ఉంటారండి. ఎలక్ట్రానిక్ ఇంజనీర్ రంగం వారు వారికి చాలా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొందరికి మతిమరుపు చాలా ఉంటుంది, గుర్తు ఉండదు, వాగ్దాటి శక్తి చాలా ఉంటుంది. వంద మందితో మాత్రం ఖచ్చితంగా మంచిగా మాట్లాడగలుగుతారు. కానీ ఇంట్లో మాత్రం ఎవరితో ఏదైనా చెప్పాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి మర్చిపోతారు. అసంటి సమస్య కూడా ఉంటుంది. ఇది చంద్రమహారదశ యోగ బలం, బాలరిష్ట దోషం, మోహిని పీడ అంటారు. అలాంటి పీడలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం గోమాతను పూజ చేయటం, అలాగే స్త్రీలైతే మాత్రం వీరి జాతకానికి నెయ్యితో మాత్రం అమ్మవారికి దీపం పెట్టడం చాలా మంచిది. కొందరైతే దేవుడు అంటే నమ్మరు, దయ్యం అంటే కూడా నమ్మరు, jyoshyam అంటే కూడా నమ్మరు. మీరు నమ్మకపోయినా పర్వాలేదండి, jyoshyam నమ్మకపోయినా పర్వాలేదు, దేవుళ్ళని నమ్మకపోయినా పర్వాలేదు. కాకపోతే వాళ్ళు ఎవరిని చెడు చేయరు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ ఆలోచన ఏదో వాళ్ళే చేస్తారు. ఇదంతా సైన్స్ రంగం ప్రకారం నడుస్తారు. కానీ అసుంటి వారు మాత్రం ఇతరులకు సహకారం చేస్తే కూడా వారికి మంచి జరిగే అవకాశం ఉన్నదండి. దేవుణ్ణి నమ్మాలి, నమ్మకపోవద్దు అనేది వారి నమ్మకాన్ని బట్టి ఉంటుందండి. కానీ నలుగురికి సహకారం చేసినా కూడా ఆ భగవంతుడు ఏదో రకంగా వారికి సహకారం చేసే అవకాశం ఉంటుందండి. ఎక్కడ మంచి చేస్తారో అక్కడ వారికి దైవ సహకారం ఉంటుంది. ఎక్కడ చెడు చేస్తారో అలాంటి వారికి కూడా దైవ సహకారం ఉంటుంది అనేది ఒక కర్మ అనేది ఉంటుంది, విధి అనేది ఒకటి ఉంటుంది. ఆ విధి అనేది ఇబ్బంది పెడుతుంది ఖచ్చితంగా, ఇవాళ కాకపోయినా ఎప్పటికైనా పెట్ పెడుతుందండి.
ఒకప్పుడు మాత్రం సంవత్సరాల తర్వాత ఇబ్బంది పెట్టేది, కానీ ఇప్పుడు కలియుగం టైం లేదండి. ఒక రెండు మూడు నెలలు, ఐదారు నెలలు, సంవత్సరంలోనే ఎవరిన ఎవరినన్నా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ఇబ్బందులు పడుతుండ్రు. అలాంటి సూచనలు ఉంటాయండి. ఈ రాశివారి జాతకంలో మాత్రం ముఖ్యంగా మాత్రం వివాహ విషయంలో, శుభకార్య విషయంలో, కళ్యాణ విషయంలో, సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. అవి వెళ్ళిపోవాలంటే మాత్రం కరెక్ట్ మాత్రం శ్రీకృష్ణుడి ఆరాధన చేయటం, శివపార్వతుల కళ్యాణం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు ఎనిమిది గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేస్తే ఇంకా మూడు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. మూడవ సంఖ్య వదిలిపెట్టట్లేదు వీరి జాతక బలానికి. భూత భవిష్యత్తు వర్ధమానం. భూత అంటే ఇప్పుడు నడుస్తున్నది మరి జాతక బలంలో, వర్ధమానం మాత్రం అప్పుడప్పుడు నడిచేది. భవిష్యత్ అంటే రాబోయే కాలం. వీరి మూడు కాలాల్లో మాత్రం వీరికి మాత్రం నంబర్ వన్ స్థానం అయ్యే అవకాశం ఉందండి కర్కట రాశి వారు. ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆశ్లేష నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వీరికి ఆదివారం, సోమవారం చాలా వరకు మంచిగా ఉంటుందండి ఆశ్లేష నక్షత్రం వారికి. రెండవ తేదీలో పుట్టిన వారికి చాలా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం పుష్యమి నక్షత్రం వారు శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం చేయటం చాలా వరకు మంచిది. ఇది నేను చేయలేను, మా వల్ల కాదు, మాకు నమ్మకం లేదనుకున్న వారికి మాత్రం నలుగురికి మంచి చేయటం చాలా వరకు మంచిది. మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కటక రాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉన్నదండి. శుభం భూయత్.